నైన్టీన్ ఫిఫ్టీ టూలో మా నాయన అంతకుముందు ముప్పై ఏళ్ళు భూస్వాముల భూములు కల్టివేషన్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ టూలో మాకు ఒకటి ఐదు ఎకరాల ఆరు గుంటల భూమికి టెనెన్సీ ప్రొటెక్టెడ్ టెనెన్సీ సర్టిఫికెట్ వచ్చింది.
Protected tenancy okay okay
వచ్చింది సార్. వస్తే అందులో అయితే వచ్చింది కదా అని మేము సంతోషపడ్డాము. దాన్ని మళ్ళీ మాడిఫికేషన్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కేవలం ఒకటే ఎకరానికి మా ఊరి పక్కన ఇచ్చిండ్రు. థర్టీ ఎయిట్ సర్టిఫికేట్ ఒక ఎకరానికి ఇచ్చిండ్రు రెండు నంబర్ల మీద ఉన్నందుకు.
సో నాకు ఒకసారి క్లియర్ చెప్పండి, నైన్టీన్ ఫిఫ్టీలో
సార్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో
టెనెన్ టెనెన్సీ ల్యాండ్ యాక్టా?
సార్ నైన్ టెనెన్సీ రక్షిత కౌలు భూమి చట్టం,
టెనెన్సీ అండ్ అగ్రికల్చర్.
అదే అదే protected tenancy act, agriculture agri Telangana agriculture act nineteen fifty అనేది ఒకటి నైజాం సర్కార్ ఎండింగ్ లో ఆ సర్టిఫికేట్ ఇచ్చాడు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినాక.
Okay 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 ఓకే ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఈ టెనెన్సీ అండ్ అగ్రికల్చర్ ప్రొటెక్ట్ ఈ ల్యాండ్ యాక్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు దీంట్లో ఇది ఏం చెప్తుంది?
సార్
ఇప్పుడు సెక్షన్ థర్టీ ఫోర్ అంటే రక్షిత కౌలుదారు అంటే కౌలుదారు అన్నట్టే కదా?
రక్షిత కౌలుదారే మా నాయనగారు. అయితే సార్ ఆయనకు ఐదు ఎకరాల రెండు గుంటల భూమి రెండు జాగలల్లా ఇచ్చిండ్లు. ఒక్క ఒక్క ఎకరం పల్లెటూరు దగ్గర ఇచ్చిండ్లు, ఐదు ఎకరాలు పరకాల బస్ స్టాండ్ దగ్గర నాలుగు ఎకరాలు ఇచ్చిండ్లు సార్. టోటల్ ఐదు ఎకరాల చిల్లర.
ఓకే,
అయితే గ్రామ శివారులో ఉన్న పల్లెటూరు దగ్గరను ఎకరానికి thirty eight B thirty eight E certificate R D O గారు డెబ్బై ఏడులో ఇచ్చాడు అట్టి భూములకు.
డెబ్బై మీకు ఇచ్చిండా అప్పుడు?
అప్పుడు ఒక్క ఎకరానికే ఇచ్చిండు సార్,
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక ఎకరానికి ఇచ్చిండా?
ఒక్కటే ఎకరానికి ఇచ్చిండు.
థర్టీ ఎయిట్ బియా ఏందది?